హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Hi Yodha.
Hello, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
సో Yodha గురించి చాలామంది అడుగుతున్నారంటే Yodhaని ఎందుకు దాచిపెడుతున్నారు, Yodha ఎందుకు కనిపించట్లేదు, Yodha గురించి. అండ్ అలాగే ఈ మధ్యకాలంలో కూడా మేము కామెంట్స్లలో కూడా చూస్తున్నాము, నేమ్స్ వద్దు కానీ కొన్ని సీరియల్స్లో Yodha వస్తుంది కదా, Yodha వస్తుందా, మూవీస్లో వస్తుందా, ఏ కాలేజ్ ఏంటి, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ అయితే అడుగుతున్నారు. మీకు ఈ ఈ వీడియోతో ఇంకా ఈ డౌట్స్ అన్ని మీరు క్లియర్ చేసేసుకోండి. ఇంక ఇక్కడితో ఈ క్వశ్చన్స్ అయితే మీరు ఆపేయచ్చు. అండ్ ఇంకోటి, Yodhaని మీరు మూవీస్ చేయించరా, ఇంకా ఆపేస్తారా, ఓన్లీ స్టడీసా, కనిపించదా, ఇవన్నీ అడుగుతున్నారు. ఒక్కొక్కటిగా మీకు చెప్తానండి. ముందుగా అయితే Yodha వచ్చేసి ఇప్పుడు టెన్త్ అయిపోయింది, సిక్స్టీన్ ఇయర్స్ తనకి కరెక్ట్గా టెన్త్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు తను కాలేజ్లోకి వెళ్ళాలండి. మేము ఫస్ట్ నుంచి కూడా దాదాపుగా స్కూల్స్ అడ్రస్లు ఇవన్నీ కూడా మేము జాగ్రత్తగా ఉంచాం. ముందే ఎవరికి రివీల్ చేయడం మనకు అలా ఉండదన్నమాట. ఆఫ్టర్ టెన్తే తన స్కూల్ గురించి మీకు క్లియర్గా మాట్లాడి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు Yodha ఇంటర్ కాలేజ్ ఏ కాలేజ్ వెళ్తుంది అనేది కూడా, ఏ గ్రూప్ అనేది కూడా మేము పబ్లిక్లో చెప్పాలనుకోవట్లేదండి. దయచేసి దాని గురించి అయితే అడగద్దు, ఏ కాలేజ్ ఏ ఏ గ్రూప్ తీసుకుంటుంది ఏంటనేది కూడా. సో మొత్తం ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత, తర్వాత స్టడీస్ అయిపోయిన తర్వాత తనే మీకైతే చెప్తుంది తప్పకుండా అండి. ఓకేనా అండి? ఇదైతే మీకు క్లియర్ వచ్చింది అనుకుంటున్నాను. Because of ఎందుకంటే ఏ కాలేజీ ఎక్కడ ఉంటుంది ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి కాబట్టి, కొంచెం పది మందికి తెలిసిన అమ్మాయి కాబట్టి నేను జాగ్రత్త పడుతున్నానండి, తప్పుగా అనుకోవద్దు. అండ్ Yodha ఎందుకు రావట్లేదు, ఏం ఆఫర్స్ రావట్లేదా, టీవీలో కనిపించట్లేదు, youtube కనిపించట్లేదు అనేది అందరు చెప్పినట్టు నేను చెప్తాను అనుకుంటారో నమ్ముతారో మీ ఇష్టం. Yodhaకైతే బోల్డ్ అండ్ ఆఫర్లు అయితే వస్తున్నాయి. ఆ దేవుడి యొక్క దయ, చాలా మంచి ఆఫర్స్ వస్తున్నాయండి. టీవీ సీరియల్స్ మాత్రాన మెయిన్ లీడ్ చాలా మంచి సబ్జెక్ట్ ఉన్నవి కూడా వచ్చాయి, మంచి మంచి వచ్చాయండి. కానీ మేము ఒప్పుకోలేదు. కారణం ఏంటి అంటే ఇప్పుడు హయ్యర్ స్టడీస్కి వెళ్తుంది కాబట్టి అండి, కొంచెం ఇంటర్ నుంచి హయ్యర్ స్టడీస్కి వెళ్తుంది. తను తీసుకున్న గ్రూప్కి ఎక్కువ ఎక్కువ రోజులు షూటింగ్ అయితే కష్టమైపోతుంది. సీరియల్స్ అంటే మనకి week second week third week sorry first week third వీక్లో లేదా సెకండ్ వీక్ ఫోర్త్ వీక్లో ఉంటుంది కాబట్టి, అందుకని అన్ని రోజులు షూటింగ్ అంటే తన స్టడీ డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి మేము ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. అంతేనా Yodha?
అంతే.
సో తనకి నచ్చినట్టుగా మేము ఫస్ట్ నుంచి తనని ఏదైనా సరే తనని అడుగుతామండి. ఖచ్చితంగా తన ఇన్ఫర్మే తన దగ్గ తనని అడిగి తన ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతే మేము ముందుకెళ్తాం అనమాట. అందుకని చెప్పేసి సీరియల్స్ అయితే Yodha ప్రజెంట్ అయితే ఏ సీరియల్ ఒప్పుకోవట్లేదు, ఏ సీరియల్ చెయ్యట్లేదు. మరి ఎందుకు కనిపించట్లేదు ఈ మధ్య? మూవీస్ అయితే మాత్రాన అది ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి మొన్నటి వరకు ఒక హే చికిత లాస్ట్ మూవీ వచ్చేసి హే చికిత అండి. అది వచ్చేసి ఎగ్జామ్ బిఫ్ ముందు ఒక ట్వంటీ డేస్ దాకా షూట్ చేసింది అనమాట. అది మంచి క్యారెక్టర్ చేసింది దాంట్లో. దాని తర్వాత ఇప్పుడు గ్యాప్ తీసుకొని తర్వాత ఒక మంచి లీడ్ రోల్ ఏదైనా వస్తే తనకి డేట్ అడ్జస్టబుల్ అయితే తప్పకుండా సినిమాలలో అయితే మాత్రం చేస్తుంది. టీవీ తక్కువ అని కాదు, సినిమా ఎక్కువ అన్నట్టుగా కాదండి. టీవీలో డేట్స్ ఎక్కువ రోజులు ఇవ్వలేము కాబట్టి తను డేట్స్ ఎక్కువ ఇవ్వలేకపోతుంది అనమాట. అండ్ అలాగే మరి యూట్యూబ్లో ఎందుకు కనిపించట్లేదు, యూట్యూబ్లో కనిపిస్తుందా కనిపించదా, యూట్యూబ్లో ఎందుకు కనిపించట్లేదు అనేవారికి ఇప్పుడు ఏమవుతుందంటే తనది ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, Yodha కండ్రాతి అని ఉంది, యో రాగయోగిత Yodha, ఇంకోటి ఏంటమ్మా
Yodha Kandrathi official.
Yodha Kandrathi official, రెండు ఇన్స్టాగ్రామ్ పేజెస్ ఉన్నాయి. అయితే తనకి ఫ్యాన్ పేజెస్ కూడా చాలా ఉన్నాయి. అంటే యూట్యూబ్లో చూసే వాళ్ళకి తెలియకపోవచ్చు, ఇన్స్టాగ్రామ్ చూస్తే తెలుస్తుంది. Yodha అని కొడితే చాలా ఫ్యాన్ పేజెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే తను ఎక్కడ కనపడితే అక్కడ ఆ వీడియోస్ వరకు తీసుకొని అవి పెట్టేస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో. తను ఎలా మాట్లాడుతున్నా, ఎలా కూర్చున్నా ఇవన్నీ పెట్టడం వల్ల తనకి అన్కంఫర్టబుల్గా అనిపించింది. అందుకని చెప్పేసి డాడీ నేను యూట్యూబ్లో ఇక కనిపించదలుచుకోలేదు డాడీ అని చెప్పింది అనమాట. అంటే తనకిష్టమైతే కనిపిస్తానంది, అందరికైతే నేను కనిపించను డాడీ అంది. సరే తల్లి అని చెప్పేసి మేము తన తన చెప్పిన రీజన్ని మేము యాక్సెప్ట్ చేసి ఓకే నాన్న అని చెప్పాం. అందుకే యూట్యూబ్లో కనిపించట్లేదు. అంటే యూట్యూబ్లో కనిపించిన క్లిప్పుని వాళ్ళు తీసుకొని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకుంటున్నారు. అది తనకి కొంచెం అన్కంఫర్టబుల్గా ఉందన్నమాట. ఓకే, మరి ఇన్స్టాగ్రామ్లో మాత్రాన మొన్నటి వరకు కొంచెం గ్యాప్ ఇచ్చి అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్లో సాంగ్స్ అయితే తన తన ఐడి కాబట్టి అది తను ఇన్స్టాగ్రామ్లో సాంగ్స్ లాంటివి అలాంటివి చేస్తుంది. కానీ ఓన్గా అవి ఎక్కువ కొన్ని వీడియోస్ అయితే చేయ చేయదలుచుకోలేదన్నమాట. అందుకే ఇన్స్టాగ్రామ్లో మొన్న ఒక సాంగ్ చేసింది, సౌందర్య గారి సాంగ్, మన కోయిల పాట బాగుంది. ఆ సాంగే మేము డౌన్లోడ్ చేసి యూట్యూబ్లో షార్ట్స్లో అయితే అప్లోడ్ చేయడం జరిగిందనమాట. సో అందుకని చెప్పేసి తనకి అలా అన్కంఫర్టబుల్గా అక్కడ ఫీల్ అయిందని చెప్పేసి. అంతేనా, ఇంకేమైనా రీజన్ ఉందా?
అంతే. కాకపోతే మరీ అన్‌కంఫర్టబుల్ అని అయితే కాదు. జస్ట్ నార్మల్‌గా. అంటే ఇప్పుడు నేను ఇంట్లో ఎలా ఉంటానో రెగ్యులర్‌గా అలా ఉన్నాను వీడియోస్‌లో. కాకపోతే ఆ బిట్స్ తీసి వేరే సాంగ్స్ పెట్టి అలా చేస్తున్నారు కాబట్టే జస్ట్ నార్మల్‌గా ఇంక నేను వద్దనుకున్నాను యూట్యూబ్. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఇప్పుడు నేను ఇన్‌స్టాలో ఏమైనా వీడియో పెడితే అవి వాళ్ళు రీపోస్ట్ చేసుకోవచ్చు.
అవును, వాళ్ళ ఫ్యాన్ పేజీ చాలా మంచి వాళ్ళండి.
ఆ!
వాళ్ళ పాపం వాళ్ళైతే ఎలా అంటే యోధాని యోధాని ఎదుగుదల కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు ఫ్యాన్ పేజెస్లో.
అవును.
వాళ్ళందరూ కూడా యోధాని ఎంకరేజ్ చేస్తూ Yodha వీడియోస్ పెడుతూ చాలా బాగా ఎంకరేజ్ చేస్తుంటారు. Thank you. అంటే Yodha చిన్న వయసు నుంచి చేయడం వల్ల ఏమో యోధాకి ఇన్స్టాగ్రామ్లో అన్ని ఫ్యాన్ పేజెస్ రావడం చాలా హ్యాపీగా అనిపించింది. ఓకే, సో అది రీజన్ అనమాట. అన్కంఫర్టబుల్ అయితే కాదంట. సారీ, నా పదాన్ని వెనక్కి తీసుకుంటున్నాను నేను.
హ్మ్.
I'm very sorry fans పేజీకి, సారీ సారీ సారీ. సో అంటే అనిపించిందంట మళ్ళీ ఎలా పడితే అలా పెట్టుకుంటున్నారు కదా డాడీ, పాపం ఎందుకు నేను ఇన్స్టాలో చేద్దామని, అంతేనా?
హ్మ్. అంతే.
ఓకే ఓకే, అదనమాట అండి. అందుకని చెప్పేసి తను చేయలేదు. అండ్ ఇంకోటి, చిన్నప్పటి ను- ఆ, వా- ఎవరో Yodha మేకప్ వేసిన వీడియోలో, మధు వాళ్ళ మే- వీడియోలో కూడా వాళ్ళు కామెంట్ పెట్టారు, ఆ అమ్మాయికి ఇష్టం లేకుండానే అంత చిన్నప్పటి నుంచి చేయించారు మనీ కోసం అని చెప్పేసి. దానికి నీ రీజన్ ఏంటి? ఏం చెప్తావు?
వామ్మో! ఇష్టం లేకుండానా? నాకిష్టం కాబట్టే నేను ఇక్కడి వరకొచ్చాను. మీ సపోర్ట్ వల్ల. సో, నాకు స్టడీస్ ఇష్టమే అండ్ అలాగే ఇండస్ట్రీ గూడా ఇష్టమే. సో, నాకు అంతే ఇంకా. రెండు చాలా ఇష్టం. బ్యాలెన్స్ చేసుకోగలుగుతా కాబట్టి ఇక్కడి వరకొచ్చాను. నాకిష్టం లేకుండా ఉంటే అసలు ఏ పని చెయ్యరు మా పేరెంట్స్. సో, అంతే.
ఎస్, సో కాబట్టి మా Yodha గురించి మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని అనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా Yodhaను అభిమానించండి. అలాగే తను చేసే షార్ట్ వీడియోస్ ఇన్స్టాగ్రామ్ పేజెస్లో కూడా ఒకసారి చూడండి. షార్ట్ వీడియోస్లో కూడా నేను పెడుతూ ఉంటాను సాంగ్స్ అవి. ఎప్పుడైనా అనుకోకుండా కనిపిస్తే నేనేం చేయలేను, కానీ అప్పుడప్పుడు తను కావాలని ఎప్పుడైనా వస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఫంక్షన్స్ ఉండొచ్చు, మా చిన్న పాప ఒకవేళ ఎవరైనా ఫంక్షన్స్ ఉండొచ్చు, అలాంటప్పుడు తను కన్- తప్పకుండా ఫ్యామిలీ ఫంక్షన్స్లో అన్నిట్లలో ఉంటుంది. సో తన ఇష్టానుసారమే మేము ముందుకెళ్తామండి. పిల్లల ఇష్టాన్ని ఎప్పుడు గౌరవిస్తాను నేను, మీరు కూడా గౌరవిస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ, అది. సో మీకు డౌట్స్ అయితే వద్దండి. సినిమా ఇండస్ట్రీలో ఉంటావా లేకపోతే పక్క ఏజ్ పెద్ద ఉంటావా?
ఆ! ఉంటా.
ఓకే. ఆ, ఎలాంటి మంచి క్యారెక్టర్స్ రావాలనుకుంటున్నావు? ఎలా క్యారెక్టర్ ఎలాంటి క్యారెక్టర్స్ రావాలనుకుంటున్నావు?
హ్మ్.
చెప్పవు.
చెప్పను. చెప్పను.
<laughs>
బట్ ఇండస్ట్రీలో అయితే పక్కా ఉంటాను.
అంతేనా?
అంతే. మీరు నాకెంత బెస్ట్ ఫ్రెండో ఇండస్ట్రీ గూడా నాకలాంటిదే.
<laughs> అలాగే స్టడీస్
స్టడీస్ ఆపను. స్టడీ డ్యాడీ స్టడీసే లైఫ్ అని నేను చెప్పను. Study part of life. మనం ఎలా తింటామో డైలీ స్టడీస్ గూడా అలానే నా దృష్టిలో. సో, స్టడీ లేకుండా ఉండొద్దు.
స్టడీ ఉండాలి, అది యాక్టింగ్ కూడా.
ఈ అలానే మన ప్యాషన్ ఉండాలి. అంతే.
ఓకే, ప్యాషన్.
హ్మ్.
ఓకే, ఇదన్నమాట అండి. అలాగే మా చిన్న పాప కూడా ఇప్పుడు సెవెంత్ అయిపోయి ఎయిత్లోకి వెళ్తుంది అనమాట. సో తను కూడా మంచి మార్క్స్తో తను కూడా చక్కగా బాగా చదువుతుంది. అండ్ దీవెన కూడా బాగా చదువుతుంది. మేమందరం బాగున్నాము, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ అలాగే ఈ వీడియోలో మీకు ఆ, మేము ఆన్లైన్ షాపింగ్ డ్రెస్సెస్ ఉన్నాయి కదండి, అవి కూడా మీకు పెడుతున్నాను, కావాలంటే ఒకసారి చూసేయండి. Thank you. Hello అండి, ఇగో మా సుంత వేసుకున్న ఒకసారి చూస్తుంది తల్లి, సుంత వేసుకున్న టాపు మా మా సాయిషా కలెక్షన్స్లోనే అండి. సుంత Yodha మీద పట్టుకోవా. మేము ఇప్పుడు ఆన్లైన్లో క్లా డ్రెస్సెస్ కూడా సేల్ చేస్తున్నాం కదండి. సో ఇది వచ్చేసి ఆ, కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాము. ఎంత బాగుందో చూడండి, చాలా చాలా మంచి, చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట.
చాలా బాగుంది. మనం
అంటే నేను జనరల్గా మా ఇంట్లో మా ఫ్యామిలీ వేసుకుంటే ఎంత కంఫర్ట్గా ఫీల్ అవ్వాలో అలానే అందరూ అలానే ఫీల్ అవ్వాలని కోరుకుంటాను అనమాట. సో అందులో కలర్స్ అనమాట ఇవ్వండి, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేమో మస్టర్డ్ ఎల్లో ఉంది, ఇప్పుడే ఫోల్డ్ చేస్తున్నాం, వీడియో తీసాను అనమాట. మీకు ఆ వీడియోస్ కూడా దీంట్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి. నాకు చేయలేండి, మళ్ళీ చేస్తే మళ్ళీ కాపీరైట్స్ ఇష్యూ వస్తాయేమో. ఇది ఒకటండి, అదొకటండి, అదొకటండి. ఇది అది అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అలాగే ఉమ్,
చాలా బాగున్నాయి. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. మనం మెజర్మెంట్స్ ఇచ్చి కుట్టించుకున్నట్టే ఉంది నాకైతే.
కదా?
చాలా అంటే చాలా బాగుంది.
అండ్ ఇంకోటేమో ఇది వచ్చేసి బటర్ఫ్లై ఫ్రాక్స్ అండి.
ఇది వచ్చి ఎల్లో ఫ్రాక్.
చూసారు ఎలా ఉన్నాయో? ఇవి వచ్చేసి మనకి ఆ, ఒకటి తీసుకుంటే త్రిబుల్ నైన్ అండి. రెండు తీసుకుంటే మాత్రాన ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను. అయితే మాది ఇది ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజ్ మాత్రమే ఉంది. ఇది ఎం టూ డబుల్ ఎక్స్ఎల్, కానీ ఇందులో ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ఏ ఉన్నాయండి. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్, సరేనా అండి? తప్పకుండా చూసుకోండి. చాలా చాలా బాగున్నాయండి. ఎంత బాగున్నాయో.
ఇటు తిప్పండి.
ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీకు ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాము. Free shipping.
Cloth మెత్తగా బాగుంది.
చాలా బాగుందండి.
కాటన్ క్లాత్, లైనింగ్ కూడా ఉంది.
ఉమ్.
వా- మనకి ఈజీగా లెగ్గింగ్ కావాలంటే లెగ్గింగ్ వేసుకోవచ్చు, లేదంటే ఫ్రాక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా అండి? Thank you.